రామమందిరం నుంచి జాతీయ పునరుజ్జీవనం వరకు ఆర్ఎస్ఎస్ అఖిల భారతీయ ప్రతినిధుల సమావేశం మార్చి పదిహేను నుంచి పదిహేడు వరకు నాగ్పూర్లో జరిగింది. ఈ ప్రతినిధి సభ అయోధ్యలో శ్రీ రామ్లల్లా విగ్రహ ప్రతిష్టకు సంబంధించిన తీర్మానాన్ని ఆమోదించింది. ఈ తీర్మాన పాఠాన్ని అందిస్తున్నాం. పుష్యశుక్ల ద్వాదశి యుగాబ్ది ఐదు వేల ఒక వంద ఇరవై ఐదు అంటే ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు శ్రీ రామజన్మభూమిలో శ్రీ రామ్లల్లా విగ్రహ ఘనమైన పవిత్ర ప్రాణప్రతిష్ఠ అన్నది ప్రపంచ చరిత్రలోనే ఒక అపూర్వమైన సువర్ణమైన ఘట్టం. వందల సంవత్సరాల హిందూ సమాజ అవిశ్రాంత పోరాటం, త్యాగం, గౌరవనీయులైన సాధుసంతులు, దార్శనికుల మార్గదర్శకత్వంలో దేశవ్యాప్త ఉద్యమాలు, సమాజంలోని వివిధ వర్గాల సమిష్టి సంకల్పం ఫలితంగా ప్రతిఘటన కాలంలో ఒక సుదీర్ఘ అధ్యాయానికి సంతృప్తికర పరిష్కారం లభించింది. పరిశోధకులు, పురావస్తు శాస్త్రవేత్తలు, మేధావులు, న్యాయ ప్రముఖులు, మీడియా, అమరవీరులైన కరసేవకులు, ప్రభుత్వం, పాలనా యంత్రాంగం సహా ఆందోళనలో పాల్గొన్న మొత్తం హిందూ సమాజాన్ని స్మరించుకోదగిన ఘట్టమిది. తమ జీవితంలో ఇంతటి మహత్తరమైన పవిత్రమైన రోజును చూసే ఈ ఉత్కృష్టమైన అవకాశం కలగడం కూడా విశేషంగా ప్రస్తావించదగినది. ఈ పోరాటంలో ప్రాణాలర్పించిన అమరవీరులందరికీ అఖిల భారతీయ ప్రతినిధి సభ నివాళులర్పిస్తూ పైన పేర్కొన్న ఇతరులందరికీ కృతజ్ఞతలు తెలుపుతోంది. శ్రీరామమందిరంలో అభిమంత్రిత అక్షతల వితరణ ప్రచారంలో సమాజమంతా చురుకుగా పాల్గొన్నది. లక్షలాది మంది రామభక్తులు అన్ని పట్టణాలు, గ్రామాల్లోని కోట్లాది కుటుంబాలను కలుసుకొని పలకరించారు. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున కేవలం భారత్లోనే కాక ప్రపంచవ్యాప్తంగా ఘనమైన ఉత్సవాలను నిర్వహించారు. చిన్న చిన్న వీధుల్లో, గ్రామాల్లో ఊరేగింపుల వంటి స్వచ్ఛంద కార్యక్రమాలు, ఇంటింట దీపోత్సవాలను నిర్వహించి కాషాయ జెండాలను అలంకరించడం, దేవాలయాలు, ధార్మిక ప్రదేశాలలో ప్రార్థనా వేడుకలు తదితర కార్యక్రమాలు సమాజంలో కొత్త శక్తిని నింపాయి.
ప్రాణప్రతిష్ఠ నాడు అన్ని విశ్వాసాలు, వర్గాలు, సంప్రదాయాలకు చెందిన సాధు సంతులతో పాటుగా సామాజిక జీవితంలో ధార్మిక, రాజకీయ రంగాలకు చెందిన అగ్రనాయకులు హాజరు కావడాన్ని శ్రీ అయోధ్య ధామ్ వీక్షించింది. ఇది శ్రీరాముని విలువల ఆధారంగా సమరసమైన, వ్యవస్థీకృతమైన జాతీయ జీవితాన్ని నిర్మించడానికి తగిన వాతావరణాన్ని సూచిస్తుంది. ఇది భారతీయ జాతీయ పునరుజ్జీవన యుగ ప్రారంభానికి ఒక గొప్ప నాంది కూడా. శ్రీరామ జన్మభూమిలో రామ్లల్లా ప్రాణ ప్రతిష్టతో సమాజం అనుభవించిన పరాయి పాలన, దానిపై వ్యతిరేక పోరాటంలోనూ తలెత్తిన ఆత్మవిశ్వాసలేమి, ఆత్మ విస్మృతి నుండి సమాజం బయటపడుతున్న సంకేతాలు కనిపించాయి. మొత్తం సమాజం హిందుత్వ స్ఫూర్తిలో మునిగి తన స్వీయత్వంను గుర్తించి తదనుగుణంగా జీవించేందుకు సంసిద్ధమవుతుంది. సామాజిక బాధ్యతలకు కట్టుబడి ఉంటూ సమాజం, దేశం కోసం త్యాగం చేయడానికి మర్యాదా పురుషోత్తముడైన శ్రీరాముని జీవితం మనకు ప్రేరణను ఇస్తుంది. విశ్వజనీనమైన సర్వకాలాలకు వర్తించే శాశ్వతమైన ఆదర్శాలతో కూడిన ఆయన పాలన ప్రపంచ చరిత్రలోనే రామరాజ్యంగా వాసికెక్కింది. క్షీణిస్తున్న జీవిత విలువలు, మానవులలో తగ్గుతున్న సున్నితత్వం, పెరుగుతున్న విస్తరణవాద హింస, క్రూరత్వం వంటి సవాళ్లను ఎదుర్కొనేందుకు యావత్ ప్రపంచం నేటికీ అనుసరించదగిన భావన ఈ రామరాజ్య కల్పన. శ్రీ రామమందిర పునర్నిర్మాణ లక్ష్యం అర్థవంతం, సార్థకం అయ్యేలా మర్యాదా పురుషోత్తముడు శ్రీరాముని ఆశయాలను మన జీవితంలో నింపుకొని ఆచరించేందుకు మొత్తం సమాజం సంకల్పించుకోవాలని ప్రతినిధి సభ అభిప్రాయపడింది. శ్రీరాముని జీవితంలో ప్రతిఫలించిన త్యాగం, అనురాగం, న్యాయం, శౌర్యం, సద్భావన, నిజాయితీ తదితర శాశ్వత ధార్మిక విలువలను సమాజంలో తిరిగి నింపడం అత్యవసరం. వివిధ రకాల పరస్పర కలహాలు, భేదభావాలను రూపుమాపడం ద్వారా సామరస్యం ఆధారంగా పురుషార్థంలో కూడిన సమాజాన్ని నిర్మించడమే శ్రీరామునికి నిజమైన ఆరాధన అవుతుంది. సోదర భావంతో కర్తవ్య నిష్ఠ, విలువల ఆధారిత జీవనం, సామాజిక న్యాయాన్ని నిర్ధారించే సమర్థవంతమైన భారత్ను నిర్మించవలసిందిగా అఖిల భారతీయ ప్రతినిధి సభ భారతీయులందరికీ పిలుపునిచ్చింది. దీని ఆధారంగా సార్వత్రిక సంక్షేమానికి హామీ ఇచ్చే ప్రపంచ క్రమాన్ని పెంపొందించడంలో భారతదేశం ప్రముఖ పాత్ర పోషిస్తుంది.